మా మేనకోడలు బర్త్డే అయిందండి ఏప్రిల్ ఫోర్టీన్. మా మేనకోడలు బర్త్డే కానీ మేము వెళ్ళాము. చూడండి ఎంతమందిని పిలిచారో. వాళ్ళ అపార్ట్మెంట్లో పిల్లలందరూ వచ్చారు. ఈ బ్లూ కలర్ డ్రెస్ అమ్మాయిదే బర్త్డే అండి. వాళ్ళిద్దరు సిస్టర్స్ మా పక్క వీధిలో ఉంటారు కాబట్టి మేము సెవెన్ ఓ క్లాక్ అలా వెళ్ళాము. కేక్ కటింగ్ అవుతుందండి. అందరు పిల్లలు విష్ చేయడానికి వచ్చారు. చూడండి భలే ఉంటారండి వాళ్ళ అపార్ట్మెంట్లో పిల్లలు. ఇలా కేక్ కట్ చేయడం అయితే అయిపోయింది. కేక్ కట్ చేసిన తర్వాత అందరి పిల్లలకు కూడా పిలిచి కేక్ పెట్టమని పిలుస్తున్నాను, నేనే చెప్తున్నాను. చూడండి తను ఎప్పుడు యాక్టివ్గా ఉండదు, అసలు ఎవరు పిలిచినా కానీ పలకదు. ఇక్కడ మా హస్బెండ్ నేను కూడా కేక్ తినిపించేసాము. చూడండి అందరు పిల్లలు వాళ్ళ తగ్గట్టుగా మంచి మంచి గిఫ్ట్లు తీసుకొచ్చి ఇలా స్టైల్గా ఫోటోలు దిగుతున్నారండి. అందరూ అందరు కూడా గిఫ్ట్లు తీసుకొచ్చి తన బర్త్డే అని చెప్పి ఇస్తున్నారు. కానీ తిరిగి ఒకరు కూడా thanks అని చెప్పలేదు. చూడండి అన్ని దగ్గరలో కూడా అలా కామ్గా ఉంటుంది ఫోటోలు తీసుకొని. వాళ్ళకైతే ఫ్రూటీలు అన్నీ ఇచ్చారండి రిటర్న్గా. చిన్నపిల్లలు కదా అందరూ. ఇది ఇలా బింగో ప్యాకెట్ ఫ్రూటీలు పెట్టి ఇచ్చారు. అందరూ తినేసి వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఏమో బిర్యానీ, చికెన్, ఇంకా పులిహోర అన్నీ చేసిందండి. ఇలా ఎంజాయ్ చేసాం మా బర్త్డేని.